ఏలూరు జిల్లా భీమడోలు జడ్పీ హైస్కూల్లో సమగ్ర శిక్ష అభియాన్ రాష్ట్ర విద్యా పరిశోధనా సంస్థల ఆధ్వర్యంలో 9 రోజుల పాటు టీచ్ టూల్ శిక్షణా తరగతులను ప్రారంభించింది. ఏలూరు జిల్లా భీమడోలు జడ్పీ హైస్కూల్లో సమగ్ర శిక్షాభియాన్ రాష్ట్ర విద్యా పరిశోధనా సంస్థల ఆధ్వర్యంలో 9 రోజుల పాటు టీచ్ టూల్ శిక్షణా తరగతులను ప్రారంభించింది. భీమడోలు, ఉంగుటూరు, నిడమర్రు, గణపవరం, ద్వారకా తిరుమల మండలాల నుంచి ఎంపికైన పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, సీఎంఎంటీలకు మంగళవారం రెండవ రోజు శిక్షణ చేపట్టారు. సమగ్ర శిక్ష అభియాన్ స్టేట్ అబ్జర్వర్ డి మాధవీలత, జిల్లా స్టాల్ కోఆర్డినేటర్ బి చంద్రశేఖర్లు మాట్లాడుతూ తరగతి గదిలో అభ్యాసన నైపుణ్యాలను పెంపొందించడమే టీచ్ టూల్ లక్ష్యమన్నారు. ఈ నెల 1వ తేదీ నుంచి 10వ తేదీ వరకు టీచ్ టూల్ శిక్షణ ఉంటుందని పేర్కొన్నారు. ఈ టూల్ శిక్షణ కార్యక్రమంలో భీమడోలు మండల ఎంఈఓలు ఈదుపల్లి శ్రీనివాస్, భాస్కర్ కుమార్, హెచ్ఎం అహ్మద్, ట్రైనర్స్ పాల్గొన్నారు.
ఇంప్లిమెంటేషన్కి ఇంత ఎందుకు బడ్జెట్ కేటాయిస్తున్నారు, ఎందుకు దీన్ని ఇంప్లిమెంట్ చేయడానికి సహకరిస్తున్నారు అంటే దీని వెనకాల ఏదో పెద్ద రీసెర్చ్ ఉందని, పెద్ద ఏదో కారణం ఉందని మనం అనుకోవాలి. సో దీన్ని రకరకాలుగా రీసెర్చ్ చేశారు. రకరకాల ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది మైండ్ మాస్టర్స్ ఉన్నారు చూసారా, వాళ్ళు రీసెర్చ్ చేసి okay this is a tool, ఈ టూల్ ప్రకారంగా మనం అబ్జర్వ్ చేస్తే క్లాస్ రూమ్ అనేది పర్ఫెక్ట్గా ఉందని, ఈ టూల్ ప్రకారంగా చూసుకుంటే ఆస్పెక్ట్స్ అనేది ఖచ్చితంగా సబ్జెక్ట్కి కాకుండా కామన్గా అన్ని సబ్జెక్ట్స్కి ఉపయోగపడేలాగా ఉంటుందనేది రీసెర్చ్లో వెలువడింది. దాని తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేస్తాం. మన ఆంధ్రప్రదేశ్ని ఎగ్జాంపుల్గా తీసుకుని మహారాష్ట్రలో, నాగాల్యాండ్లో, ఇంకా వేరే వేరే స్టేట్స్లో కూడా ఇంప్లిమెంట్ చేయడానికి ఆల్రెడీ జరుగుతుంది. ఆల్రెడీ నాగాల్యాండ్లో ఇంప్లిమెంట్ చేశారు, మహారాష్ట్రలో కూడా ఇంప్లిమెంట్ చేశారు. వాళ్ళకి మనమే ఎగ్జాంపుల్గా ఉన్నాం. మన స్టేట్ నుంచి కొంతమంది తీసుకెళ్ళి అక్కడ కూడా రిసోర్స్ పర్సన్స్గా తీసుకోమని కూడా చెప్పడం జరిగింది.
ఈ టీచ్ టూల్లో అన్ని ఇంటరాక్టివ్ సెషన్సే జరుగుతాయి. క్లాస్ రూమ్ అభ్యసన, దాన్ని బోధన తరగతి గదిలో ఎలాగ అభ్యసన ఇవాల్యుయేట్ చేస్తామో అలాంటి డిజిటైజ్డ్ టూల్ మీద మనం ఇక్కడ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక 9 రోజుల నాన్ రెసిడెన్షియల్ ట్రైనింగ్. ఇందులో ఎంతో మంచి అవకాశం ఉంటుంది. తరగతి గదిని ఎలా పరిశీలించాలని, ఎలాగా టీచర్ని సపోర్ట్ చేయాలనే విధంగా ఈ డిజిటల్ యాప్, టీచ్ యాప్ అనేది రూపొందించడం జరిగింది. ఈ యాప్లో మనకి పరిశీలించడమే కాకుండా దానికి తగిన కోచింగ్కి వీలుగా కూడా ఇది ఒక standardized class room observation tool. దీని మెజర్మెంట్స్ ప్రకారమే మనం స్టేట్ మొత్తము అనాలిసిస్ చేస్తాము, మండలాల విధంగా కూడా అనాలిసిస్ చేస్తాము. Districts, mandals, individual teachers level performance కూడా అనలైజ్ చేసి తగిన విధంగా కోచింగ్ అండ్ ఫీడ్బ్యాక్, మెంటరింగ్ కూడా చేయడం జరుగుతుంది. ఇది అన్ని విధాలుగా టీచర్ సపోర్ట్ మెటీరియల్, అలాగే class room learning levels improve అయితే ఏపీ స్టేట్ మీద, ఎడ్యుకేషన్ మీద ఇంకా ఎక్కువ ఇంపాక్ట్ అనేది ఉంటుంది. మన ఎన్రోల్మెంట్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అంటే ఇన్ని రోజులు ఒక స్టాండర్డైజ్డ్ ఇవాల్యుయేషన్ టూల్ అనేది క్లాస్ రూమ్కి ఇప్పటి వరకు లేదు. సో మొదటిసారిగా ఏపీ స్టేట్లో మనం టీచ్ టూల్ ద్వారా అది యూనిఫామిటీ తీసుకురాబోతున్నాము. తరగతి గదిలో ఏమేమి ఎలిమెంట్స్ ఉండాలనేది. సో అన్ని విధాలుగా సమానమైన ఎలిమెంట్స్ ఉండే తరగతి గదిని మేము దీని ద్వారా తీసుకురావాలని ప్రయత్నం.